ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొంతమందికి నడి వయసు వచ్చిన తర్వాత, అంటే ఇటు పిల్లల్లోనూ ఉండవు ముప్పై ముప్పై ఐదు లోపు, చాలామందికి యాభై ఐదు అరవై దాటిన తర్వాత మంగు మచ్చలు ఉండవు. ఈ నడి వయసులో మంగు మచ్చలు వచ్చేస్తుంటాయి. బాడీలో వచ్చే కొన్ని రకాల హార్మోన్ చేంజెస్ వల్ల కానీ, స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ వల్ల కానీ, ఇట్లాంటి వాటి వల్ల నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసే కణజాలాలు మెలనోసైట్స్ ఎక్కువ నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసేస్తాయి ఇక్కడ. అందుకని ప్యాచ్లు ప్యాచ్లుగా మంగుమచ్చలు బొగ్గల మీద, పేదాల పక్కమ్మట కానీ, నుదుటి భాగంలో ఇట్లాంటి చోట కొంతమందికి ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి. అలాంటి మంగుమచ్చల్ని న్యాచురల్గా తగ్గించుకోవటానికి ఏం చేయొచ్చు? కరక్కాయ పౌడర్ అద్భుతంగా ఉపయోగపడుతుంది. మామూలుగా మనందరికీ దగ్గు వచ్చినప్పుడు కరక్కాయ కనుక ఉపయోగిస్తే దగ్గు తగ్గుతుంది అనుకుంటాం, అది వాస్తవమే. అందులో చాలా చాలా కఫ్ సెంటర్స్ని కాస్త సపరేట్ చేసి ఆ ఇరిటేషన్ని తగ్గించడానికి గొంతులో కరక్కాయ అద్భుతంగా ఉపయోగపడుతుంది అనమాట. దాని ఓటట్లా మింగితే నోట్లో పెట్టుకుని వెంటనే ఉపశమనం కలగటానికి రిలీఫ్ బాగా ఉంటుందన్నమాట. అలాంటి కరక్కాయ పొడిని గనక ఈ మంగు మచ్చలపైన అప్లై చేయటానికి ఉపయోగించుకుంటే మరి ఇది బాగా పనికొస్తుందని సైంటిఫిక్గా రుజువైంది. పరిశోధన ద్వారా రుజువైన విషయాలు ఏమైనా ఉంటే నమ్మి మనం అట్లా అప్లై చేసుకోవచ్చు. రెండు వేల పదిహేను సంవత్సరంలో జియాంగ్సెంగ్ నేషనల్ యూనివర్సిటీ కొరియా దేశం వారు ఈ మంగు మచ్చలకి కరక్కాయ బాగా ఉపయోగపడుతున్నదని రుజువు చేశారనమాట. కరక్కాయలో ఏ ఏ కెమికల్స్ ఈ మంగు మచ్చల్ని తగ్గించడానికి కారణమవుతున్నదంటే, కరక్కాయలో ఈ నాలుగైదు కెమికల్స్ ఎక్కువ మోతాదులో ఉంటాయట. అవి పైరోగలాల్, రెండవది చేబులినిక్ యాసిడ్, మూడవది రూటిన్, నాలుగవది డైమిథైల్ సల్ఫాక్సైడ్, ఇక ఐదవది పాలిఫినాల్స్ మరియు స్కిన్లో ఇన్ఫ్లమేషన్ తగ్గించే యాంటీ ఇన్ఫ్లమేటరీ కొన్ని కెమికల్స్ ఉన్నాయట. ఇవన్నీ కరక్కాయలు ఎక్కువ మొత్తం ఉండటం వల్ల ఇది బాగా పనికొస్తున్నది అనేది రీజన్ వాళ్ళు వీటి కెమికల్స్ దృష్టిలో పెట్టుకుని ఇవ్వటం జరిగిందనమాట. దీనికి వేటేటిని కలిపి కాంబినేషన్లు అప్లై చేస్తే ఈ కరక్కాయ పొడి ఉపయోగపడుతుంది అంటున్నారంటే, కరక్కాయ పొడిని ఎలా ఉపయోగించాలనే దాన్ని తెలుసుకునే ముందు అసలు లాజిక్ ఈ కెమికల్స్ ఎలా పనిచేస్తాయంటే, చర్మం లోపల నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసే కణజాలం ఉంటుంది, వాటిని మెలనోసైట్స్ అంటారు. ఎండలోకి వెళ్ళే కొద్దీ ఈ నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసే కణజాలం మేల్కొంటాయి అనమాట, అంటే యాక్టివ్ అయిపోతాయి బాగా. అందుకని ఎంత ఎండలోకి వెళ్తే నలుపు వర్ణం అంత ఎక్కువ ఉత్పత్తి చేస్తాయి. ఈ ఎండ ఎంత తక్కువ కనుక తగిలిందనుకోండి చర్మానికి, అప్పుడు లోపల నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసే కణజాలం అట్లా పడుకుంటుంది అనమాట. అందుకని ఎండ పడని దేశాలు ఎర్రగా ఉంటారు. ఎండ బాగా పడే దేశాలు మన ఇండియా కానీ ఆఫ్రికా కంట్రీస్ ఇట్లాంటివి చూడండి, కొంచెం నల్లగా ఉంటారు, సామాన్ సాయిలా ఉంటారు. ఎండ పడే తీవ్రతను బట్టి రంగు మారుతూ ఉంటుందన్నమాట. అంటే ఈ నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసే కణజాలం ఎక్కువ నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసేస్తూ ఉంటాయి. కొంతమందికి ఎండ పడకపోయినా నీడపట్టున కూర్చునే వారికి కూడా నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసే మెలనోసైట్ కణజాలానికి కాస్త అతిగా స్పందించవి, ఎక్కువ నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసేస్తాయి. అక్కడ వచ్చిన చేంజెస్ వల్ల అవి ఓవర్ యాక్టివ్ అయిపోతాయి. కొన్ని రకాల హార్మోన్ చేంజెస్ వల్ల, స్ట్రెస్ వల్ల కానీ ఓవర్ యాక్టివ్ అయిపోయి ఆ కణజాలం ఎక్కువ నలుపు వర్ణాన్ని ఒకచోట ఎక్కువ ఉత్పత్తి చేసేసరికి ఆ ఏరియాలో ఇతర స్కిన్ అంతా ఎరుపు మంచి రంగు ఉంటుంది, అక్కడ మాత్రం నలుపు వస్తుంది. అంటే అక్కడ ఎక్కువ నలుపు వర్ణాన్ని ఆ కణజాలం ఇరిటేట్ అయ్యి ఇట్లా చేసిన కారణం అన్నమాట. ఈ కరక్కాయ పొడి దానికి కొన్ని కాంబినేషన్స్ కలపమన్నారు కదా, అవేం చేస్తున్నాయి? ఈ మెలనోసైట్ కణజాలాన్ని అతిగా స్పందించి ఇరిటేషన్ని తగ్గించేసి మళ్ళీ నార్మల్గా ప్రొడక్షన్ ఓవర్గా చేయకుండా కంట్రోల్ చేయడానికి ఇవి బాగా ఉపయోగపడతాయట. ఇక్కడ ఈ కరక్కాయ పొడిని మనం తీసుకుని ఒక చిన్న టీ స్పూన్ పొడి తీసుకుని దానికి రెండు కలపమన్నారు. ఒకటి అలోవెరా జెల్ కొద్దిగా, రెండవది పసుపు, ఒరిజినల్ పసుపు. ఈ చర్మం లోపల భాగాల్లో ఆ ఇన్ఫ్లమేషన్ని, ఆ ఇరిటేషన్ని, లేకపోతే అతిగా స్పందించిన హైపర్ ఈ మెలనోసైట్ కణజాలను ఓవర్ యాక్టివ్ అయ్యి అతిగా ప్రొడక్షన్ తగ్గించడానికి ఈ రెండు కాంబినేషన్లో కరక్కాయను ఉపయోగించినప్పుడు ఫలితం ఎక్కువ ఉంటున్నదట. ఎలా కలపాలి అంటే కరక్కాయ పొడి, దానికి అంత అలోవెరా జెల్, చిటికెడంత పసుపు, ఒరిజినల్ క్వాలిటీ పసుపు, ఈ మూడింటికి ఒక నాలుగైదు చుక్కలు ఆల్మండ్ ఆయిల్ అంటే బాదము నూనె కలిపేసేయండి. నాలుగుటిని పేస్ట్లా చేసేసి ఆ పేస్ట్ని అప్లై చేయాలన్నమాట. దీన్ని బాగా ఎక్కడైతే మంగు మచ్చలు వచ్చినాయో ఒక ఐదు పది నిమిషాలు దాని మీద రుద్దేసి తర్వాత ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాల సేపు అట్టు పెట్టేసి తర్వాత వాష్ చేసుకుంటే చక్కగా మంగు మచ్చలు కాస్త త్వరగా లోపలికి ఈ ఔషధ గుణాలు వెళ్ళి తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇందులో పసుపులో ఉండే కర్క్యూమిన్ అనే ఔషధ గుణం కూడా ఈ కరక్కాయ పొడిలో ఉండే కెమికల్స్తో పాటు ఇది కూడా ఎక్కువగా లోపలికి వెళ్ళి ఆ హైపర్ యాక్టివ్ అయిన మెలనోసైట్ కణాలని నార్మల్ స్థితికి తీసుకురావడానికి కరక్కాయ కాంబినేషన్లో పసుపు ఉపయోగపడుతుందంట. ఈ కర్క్యూమిన్ అనే ఔషధ గుణం పసుపులో ఉండేది. మన తెలుగు రాష్ట్రాల్లో దొరికే పసుపులు అయితే ఇండియాలో ఎక్కడ దొరికినా మూడు పర్సెంట్ నాలుగు పర్సెంటే ఉంటుంది ఔషధ గుణం. అదే మేఘాలయలో లభించే లక్డాంగ్ పసుపులైతే పది పన్నెండు పర్సెంటు ఈ కర్క్యూమిన్ అనే ఔషధ గుణం ఉంటుంది. ప్రపంచం మొత్తంలో హయ్యెస్ట్ ఔషధ గుణం ఉన్న పసుపు లక్డాంగ్ పసుపు. అది మనం తెలుసుకుని మన ఫాలోవర్స్కి అందించటం కోసము the good health brand వారు మీకు ఈ ప్రోడక్ట్ని అందించటం వల్ల అందరికీ తెలుస్తున్నది. మన ఫాలోవర్స్ ఏడెనిమిది పది నెలల నుంచి అందరూ తెప్పించుకుంటున్నారు కదా, మేము కూడా ఉపయోగిస్తున్నాం వంటల్లో, చాలా చాలా బెనిఫిట్స్ వస్తున్నాయి అన్నమాట. అందుకని కొంచెం వాడినా చాలా స్ట్రాంగ్ పసుపు అది. అలాంటి పసుపు సౌందర్యానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. బాగా దాన్ని మీరు వాడుకోగలిగినా బాగుంటుందన్నమాట. అలాంటి పసుపు ఈ అలోవెరా కానీ ఇట్లాంటివి కావాలంటే the good health dot co dot in వెబ్సైట్లోకి వెళితే వాళ్ళు మీకు ఆన్లైన్లో చూసుకుని మీరు తెప్పించుకోవచ్చు. నెంబర్ కూడా కింద కనపడుతున్నది కదా, వాళ్ళు సంప్రదించి కూడా తెప్పించుకోవచ్చు. అంటే ఒరిజినల్ క్వాలిటీ వాడినప్పుడు మాత్రం ఇలాంటి ఫలితాలు బాగా వస్తాయి. దీని ఇట్లా రెగ్యులర్గా అప్లై చేసుకుంటూ మీరు ఉదయం పూట స్నానానికి వెళ్ళటానికి ఒక గంట ముందు తేనె ఈ మంగు మచ్చల మీద మసాజ్ చేసుకోండి. మరి ఒరిజినల్ తేనె అప్లై చేసినప్పుడు తేనె అన్నిటికంటే డీప్ లేయర్స్ వరకు వెళ్ళగలుగుతుందట. అక్కడ ఉండే ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి తేనె కూడా అద్భుతంగా పనికొస్తుంది అనేది మేము చాలామందితో వాడిచ్చాక మాకు అర్థమైంది. అలాంటి ఒరిజినల్ తేనె వేడి చేయని ఫారెస్ట్ హనీ, నాటు ఈగల హనీ, అంటే ఫారెస్ట్ హనీని ఒరిజినల్ గట్ట తీసి ఇచ్చేది కూడా the good health వారి ఈ మధ్య తెప్పించారు. మూడు వందల యాభై గ్రాములు హనీ బాటిల్స్ ఉంటాయి. దాన్ని ఇట్లాంటి వాటికి అప్లై చేసుకోండి. ప్యూర్ ఒరిజినల్ హనీ స్పెషల్గా అట్లాంటి వాటి కోసం తెప్పించుతున్నారు కాబట్టి మీరు అట్లాంటి హనీని తెప్పించుకుంటే మాత్రం ఈ అప్లికేషన్కి మంచిది. రోజుకొక్కసారి తేనె మసాజ్, మంగు మచ్చల మీద కరక్కాయ పొడి, ఇట్లాంటి రెండుటి యొక్క అప్లికేషన్ వల్ల మీరు వీటి నుంచి తేలిగ్గా బయటపడవచ్చు అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.